మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో ఈ రోజున మరి శ్రావణ మాసం రెండవ శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో, ఏకాదశి పర్వదినం సందర్భంగా అధిక సంఖ్యలో రావడం జరిగింది. వీరందరికీ కూడా మరి క్యూ లైన్లో మంచినీళ్లు, చంటిపిల్లలు పాలు, బిస్కెట్లు అవన్నీ ఇవ్వడం జరిగింది. సేవకులందరినీ పెట్టడం జరిగింది. అలాగే దర్శనానంతరం ఉచిత ప్రసాదం స్వీకరించడం, తదనంతరం కూడా తొమ్మిదిన్నర నుంచి నాలుగున్నర వరకు కూడా నిత్య అన్నదాన ప్రసాదంలో కూడా వీరందరికీ మరి స్వామివారి అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. అలాగే శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో కూడా భక్తులు పెరుగుతారనే ఉద్దేశంతో ముందుగానే మేము అంచనా వేసి తదనుగుణంగానే టెంట్లు అవి కూడా గోదావరి వరకు వేయటం, మరి అలాగే కింద కాళ్ళు కాలకుండా మ్యాట్లు వేయటం, అలాగే మరి ఈ వారం ముప్పై కూలర్స్, ముప్పై వాల్ ఫ్యాన్లు తెచ్చి మాడవీధుల చుట్టూ క్యూ లైన్స్లోనూ కూడా ఏర్పాటు చేయటం, ఎక్కడికక్కడ వాటర్ సఫిషియెంట్గా ఇవ్వటం, అలాగే దాత సహకారం దేవాదాయ శాఖ మరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి కూలర్స్ కూడా మంచి కూలింగ్ వాటర్ కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెడికల్ క్యాంపులు కూడా మండపేట నారాయణ రెడ్డి గారి వారి సౌజన్యంతో అక్కడ కొంతమంది ఏడుగురు డాక్టర్లు వస్తున్నారు. అది కాకుండా మన మరి మన ప్రభుత్వం వారి యొక్క మరి ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ఉందో వారి ద్వారా వారి ద్వారా కూడా మరి ర్యాలీ పిహెచ్ఎస్ నుంచి నలుగురు, అలాగే ఆత్రేయపురం పిహెచ్ఎస్ నుంచి కూడా నలుగురు వచ్చి ఇక్కడ మరి రెండు మెడికల్ క్యాంపులు కూడా చేయడం జరుగుతుంది. ఇలాగ ఇక వచ్చే ప్రతి భక్తుడికి కూడా ప్రతి వారం పెరుగుతుందనే ఉద్దేశంతో ముందస్తుగా ప్రణాళికలు వేసుకుని మేము ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి భక్తులు సాధ్యమైనంత వరకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మరి భక్తుల యొక్క సహకారంతో, మరి అలాగే గ్రామస్తులు, మీడియా ప్రతినిధులు వీళ్ళందరి యొక్క సమక్షంలో సమస్యల యొక్క సహకారంతో అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాం. సుమారుగా ఈ రోజు కూడా ఒక అరవై ఐదు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి పైబడి వస్తుందని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.